గృహహింస కేసు హైకోర్టును ఆశ్రయించిన హన్సిక. నటి హన్సిక బాంబే హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదైన గృహహింస కేసును కొట్టేయాలంటూ నటి హన్సిక బాంబే హైకోర్టును ఆశ్రయించారు. క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. సోదరుడి భార్య ఫిర్యాదుతో హన్సికతో సహా ఆమె తల్లిపై గతంలో కేసు నమోదైన సంగతి తెలిసిందే. జస్టిస్ సారంగ్ కోత్వాల్, జస్టిస్ ఎస్ఎం మేదక్లతో కూడిన ధర్మాసనం హన్సిక సోదరుడి భార్యకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణకు జూలై 3న వాయిదా వేసింది. హన్సిక సోదరుడు ప్రశాంత్ మెత్వానీ టీవీ నటి ముస్కాన్ జేమ్స్ను 2020లో వివాహం చేసుకున్నారు. కొన్ని కారణాల వల్ల 2022లో విడిపోవాలని నిర్ణయించుకున్నారు. అదే సమయంలో హన్సిక సహసోదరుడు ప్రశాంత్ తల్లి జ్యోతులపై హన్సికతో సహా సోదరుడు తల్లిపై ముస్కాన్ గృహహింస చట్టం కింద కేసు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. ఈ క్రమంలో 2025 ఫిబ్రవరిలో హన్సిక, జ్యోతులకు ముంబై సెషన్ కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. తమపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ హన్సిక, ఆమె తల్లి బాంబే హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఇది దీంతో ప్రతివాదికి, ఎవరైతే కేసు పెట్టారో వారి ప్రతివాదికి నోటీసు పంపి ఈ కేసును తదుపరి విచారణకు జూలై 3న వాయిదా వేసింది.